హాయ్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా బాహుబలి 3 ఉంటుంది. బాహుబలి 3 పై ప్రభాస్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్. అలాగే డార్లింగ్ prabhas ఫ్యాన్స్ అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మూవీ అప్డేట్స్లోకి వెళ్ళే ముందు మన channel movie reviews, movie updates అయితే ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాం. మిస్ కాకుండా ఉన్న బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయకుండా టాపిక్కి వెళ్ళిపోదాం. Pan India star hero Prabhas త్వరలోనే సలార్ సినిమా ఆడియన్స్ ముందుకు రావడానికి అయితే సిద్ధంగా ఉంది. అయితే ఈ సినిమా డిసెంబర్ ట్వంటీ టూని అయితే ఆడియన్స్ ముందుకైతే రాబోతున్నట్లు పెద్ద అనౌన్స్మెంట్ కూడా జరిగింది. అయితే దీంట్లో భాగంగా prabhas పెద్ద ఎత్తున ప్రమోషనల్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు. అయితే ఈ ప్రమోషనల్ కార్యక్రమంలో భాగంగా దర్శకధీరుడు ఎస్ఎస్ rajamouli సలార్ చిత్రం బృందంతో కలిసి ఒక స్పెషల్ ఇంటర్వ్యూ చేస్తున్నాడు. అయితే ప్రస్తుతం ఈ ఇంటర్వ్యూకి సంబంధించిన ప్రోమో సోషల్ మీడియా వైరల్గా మారిందని చెప్పొచ్చు. అయితే ఇందులో భాగంగా rajamouli, prabhas, పృథ్వీరాజ్ సుకుమారన్, ప్రశాంత్ నీల్ పాల్గొనడం జరిగింది. అయితే ఈ ముగ్గురిని rajamouli ఇంటర్వ్యూ చేస్తున్నాడు. ఇక ఈ ఇంటర్వ్యూలో సలార్, కేజీఎఫ్, బాహుబలి సినిమాల గురించి కూడా ప్రస్తావనలు వస్తూ ఉన్నాయి. అయితే ఇక సలార్, కేజీఎఫ్ సినిమాలో ఏమైనా సంబంధం కూడా ఉంటుందని rajamouli డైరెక్టర్ ప్రశ్నించాడు. అదేవిధంగా బాహుబలి సినిమా గురించి కూడా prabhas మాట్లాడాడు. ఈ ప్రోమోలో చివరిలో తప్పకుండా బాహుబలి 3 ఉంటుందని అయితే క్లారిటీ ఇచ్చాడు prabhas. అయితే prabhas ఇలా చెప్పిన చెప్పిన వెంటనే ఫ్యాన్స్ అయితే పూనకాలతో ఊగుతుండని చెప్పొచ్చు. ఇక prabhas ఈ కామెంట్తో అయితే మంచి హాట్ టాపిక్గా మారింది. ఇక prabhas ఫ్యాన్స్ కూడా పూన పూనకాలు చేసుకుంటున్నారని చెప్పొచ్చు. మరి బాహుబలి 3 గురించి rajamouli అలాగే prabhas ఏం మాట్లాడుకున్నా అనే విషయం తెలుసుకోవాలంటే ఈ ఇంటర్వ్యూ పూర్తిగా రిలీజ్ ఇంకా కాలేదు. కాకపోతే యూట్యూబ్లో అయితే తొందరలో అయితే రిలీజ్ అవుతుంది. ప్రోమో అయితే యూట్యూబ్లో అయితే హాట్ టాపిక్గా మారిందని చెప్పొచ్చు. ఇక ఈ సినిమా డిసెంబర్ ట్వంటీ టూని అయితే సలార్ గ్రాండ్గా అయితే విడుదల కానుంది. అయితే భారీ స్థాయిలో ఈ మూవీ అయితే రెస్పాన్స్తో పాటు భారీ ఎత్తున అయితే టికెట్లు కూడా సేల్స్ కూడా అవుతున్నాయి. మరి ఈ సినిమాకి ఎలాంటి సక్సెస్ అందుకుంటుందో మరి చూడాలి. అలాగే త్వరలో అయితే బాహుబలి 3 కూడా సెట్స్ మీదకి వెళ్తుందని అయితే prabhas చెప్పిన కామెంట్స్ ప్రకారం అయితే తెలుస్తుంది. మరి ఈ మూవీ కోసం ఎంతమంది వచ్చిన కింద కామెంట్స్ చేయండి, అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you friends.